ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు నీ కోసమై నేను ఒక తీయని కబురుతో వచ్చాను, నన్ను కాదంటూ వెనక్కి పంపించవద్దు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చింది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకోసం ఈ సాయి తీయని కబురుతో వచ్చాడు. నన్ను కాదంటూ నా మాటను వినకుండా నన్ను వెనక్కి పంపించవద్దు. ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకిస్తే ఈ సాయి నీకేం చెబుతున్నాడో నీకే అర్థమవుతుంది. మరి నీకోసం వచ్చినటువంటి ఆ తీయని కబురు ఏమిటో వినేందుకు నీవు సిద్ధంగా ఉన్నావు కదూ. నీవు నాకు ఎంతో ప్రియమైనటువంటి బిడ్డవి. నీకు ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో నేను ఏమీ ఇవ్వడం లేదని, ఏమీ చేయలేదని, అసలు ఈ సాయి హృదయంలో నీకు అసలు ఎలాంటి స్థానం లేదనుకుంటూ బాధపడుతూ నీకు నువ్వే ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావలసినది అతి ముఖ్యమైనది మనశ్శాంతి అని నాకు బాగా తెలుసు. ముందసలు మనసుకు ప్రశాంతత అంటూ ఉంటే నీ ఆలోచనలన్నీ కూడా సరిగ్గా ఉంటాయి. అలాగే నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు ఎప్పుడూ వెళ్ళవద్దు. నువ్వేం చెయ్యాలని అనుకుంటున్నావో నాకు తెలియడం లేదనుకుంటున్నావా? నీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఆలోచన నాకు బాగా తెలుస్తుంది. అలాగే నీ కదలికలన్నీ కూడా నేను బాగా చూస్తూ ఉంటానని మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం నీ మనసంతా కూడా ఎంత దుఃఖానికి లోనై ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. అయితే ప్రస్తుతం నీకు నీ మనసు చేసేటటువంటి ఆలోచనలు సరైనవి కావు అని చెబుతున్నాను. ఆ ఆలోచనలన్నీ కూడా చెడు వైపుకు వెళుతున్నాయని చెబుతున్నాను. అలా చేసి కనుక నువ్వేదైనా సంపాదిస్తే నీకేమాత్రం అక్కరకు రాదు. పైగా నీ వలన నీ కుటుంబం అంతా కూడా శిక్షలు అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వేమీ చేయకపోయినా చాలా మంచిదే, కానీ నువ్వు మాత్రం చెడు మార్గంలో వెళితే చాలా నష్టపోతావు. ఇప్పటి వరకు నీకు కావలసినవన్నీ కూడా ఇచ్చాను. తిండికి, బట్టకు, దేనికి కూడా లోటు లేకుండా ప్రతి ఒక్క వస్తువు నీకు దొరికేలా చేశాను. అలాగే నువ్వేదైతే నన్ను అడిగావో అవన్నీ కూడా నీకు సమకూరే విధంగా ప్రతి ఒక్కటి కూడా నీకు ఎలాంటి బాధలు లేకుండా ప్రతి ఒక్కటి నీకు అమర్చాను. కానీ ఇంకా నీకు ఏవేవో సమస్యలు, బాధలు మిగిలి ఉన్నాయి అని నేను అర్థం చేసుకోగలను. కాకపోతే వాటికి కూడా ఒక సమయం అంటూ వస్తుంది కదా. ఆ సమయం వచ్చేంత వరకు నీవు నిజాయితీగా కష్టపడు. అప్పుడు నీకు నువ్వేమైతే మిగిలిపోయాయని బాధపడుతున్నావో ఆ పనులు కూడా విజయవంతమవుతాయి. నిజాయితీగా కష్టపడిన వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి ఆటంకాలు రావు. ప్రస్తుతం వచ్చినట్లుగా అనిపించినా చిట్ట చివరకు గెలుపు వారిదే అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా నీ మంచి కోరి మరీ చెప్పిన మాటలనుకో. లేదంటే నా ఇష్టం బాబా అని అంటావా? ఇక నేను కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నా మనసులో నేను చేసే ఆలోచనలు కూడా నీకెలా తెలుసు బాబా అని అంటావేమో. నాకు ఏమీ తెలియకుండానే నీవు నా భక్తుడవయ్యావా? నేనన్నీ కూడా గమనిస్తూ ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా. సందర్భానుసారంగా నేను నీకు ప్రతి ఒక్కటి కూడా అందిస్తానని చెబుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా చెడు ఆలోచనలు మానుకో. అలాగే చెడు దారులలో వెళ్ళైనా సరే నీ సమస్యను పరిష్కరించుకోవాలి అని మాత్రం అనుకోవద్దు. ఏ విధమైనటువంటి నీకు సహకారం కావాలన్నా ఈ సాయి అందివ్వడంలో ముందే ముందే ఉంటాడు. ఎప్పుడైతే నీవు నిజాయితీగా కష్టపడతావో, ఎప్పుడైతే నీవు నీ శ్రమను మాత్రమే నమ్ముకుంటావో, అప్పుడు నీకు నా సహకారం కూడా గొప్పగా ఉంటుంది. నీవు ఊహించినట్లుగా లేదా నీవు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా అన్నీ అమర్చేలా చేస్తాను. ఏం దిగులు చెందవద్దు. నా మాట మీద నమ్మకం ఉంటే చాలు, అదే నిన్ను ముందుకు నడుపుతుంది. అన్నింటికీ భారం నువ్వే బాబా అంటూ ఉంటావు. కానీ ఒకటి మాత్రం చెబుతున్నాను, నువ్వు చేసేటటువంటి మంచి పనుల్లో మాత్రమే ఈ బాబా ఉంటాడు. చెడు ఆలోచనలో కానీ చెడు మార్గంలోకి నువ్వు వెళుతూ ఉంటే మాత్రం నీతో పాటు అస్సలు నడవడు. ఒకవేళ నీకు నడిచినట్లుగా అనిపించినా అది నీకు చేదు జ్ఞాపకాలనే మిగిలిస్తుంది. నేను నీతోనే ఉంటాను, అది మాత్రం సత్యమే. కానీ నువ్వు చెడు మార్గంలోకి వెళుతున్నావని నీ మనసుకు ఒక ఆలోచన వస్తుంది. అది కూడా నువ్వు ఏమాత్రం పట్టించుకోకుండా, అవేమీ కూడా లెక్క చేయకుండా నేను అనుకున్నదే చెయ్యాలి అనుకుని మాత్రం నువ్వు వెళితే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? నీ మనసుకు ఏ ఆలోచన అయితే వస్తుందో అదే సరైనదని ఎప్పుడూ అనుకోకూడదు. కష్టాన్ని నమ్ముకున్న వారు ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా ఓడిపోలేదు. కాబట్టి నీతిగా నిజాయితీగా నీ పనిపైన నువ్వు దృష్టి సారించు. అంతా నువ్వే చూసుకో బాబా అని ఒక్క మాట అను చాలు, అంతే. మిగతా అంతా కూడా ముందుండి నేను నిన్ను నడిపిస్తాను. కానీ ఒక్క విషయం మాత్రం చెబుతున్నాను, అంతా నువ్వే చూసుకో అన్న తర్వాత మరలా నీ మనసులో ఎలాంటి సందేహాలను నువ్వు వ్యక్తం చేయకూడదు. ఒకటి తెలుసుకో, నా ఆశీస్సులు నీకు ఎంత ముఖ్యమో నాపైన నీకు నమ్మకం కూడా అంతే ముఖ్యం. ప్రస్తుతం నీ ఆలోచనల నుండి నువ్వు బయటపడాలి. నిన్ను ఎవరూ కూడా మార్చలేరు. నీకు నువ్వుగానే మారాలి. నీ చెడు గుణాల నుండి తప్పించుకోవడానికి దారిని నేను చూపిస్తాను. అయితే మరి నీవు ఆ దారిలో నడవడానికి సిద్ధంగా ఉన్నావో లేదో నిర్ణయం మాత్రం నీకే వదిలేస్తున్నాను. లోపం లేనటువంటి మనిషి ఈ లోకంలో ఎవరూ ఉండరు. కానీ చేసినటువంటి తప్పులను తెలుసుకొని వాటిని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తే అది నిజంగా చాలా గొప్ప విషయం అవుతుంది. కాబట్టి ఆ లోపాలను తొలగించుకునేటటువంటి శక్తి ప్రతి ఒక్కరికి కూడా విస్తారంగా ఉంటుంది. అది భగవంతుడు ప్రతి ఒక్కరికి ఇస్తాడు. అది తెలుసుకుని ఎప్పుడైతే మేల్కొంటావో నీవు అప్పుడే అత్యున్నతమైనటువంటి శిఖరాలను చేరుకుంటావు. ప్రయత్నం చెయ్యి, నేను నీకు తోడుగా ఉన్నాను అని నమ్ము.
నీ పట్ల అలాగే నీ మనస్తత్వం పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతోనూ ఎంతో గౌరవంతోనూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఒమ్ము చేసుకోవద్దు. జాగ్రత్త పడు. మధ్య మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఎదురుపడడం సహజమే. అలా సమస్యలు ఎదురు వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? పిరికివాడిగా భయపడి పారిపోవడం కాదు, వాటికి ఎదురుగా ధైర్యంగా నిలబడటం. అదే ఆ ధైర్యమే నీవు బయటపడేందుకు, నీ సమస్యల నుండి త్వరగా నీవు మేల్కొనేందుకు మొదటి మెట్టుగా అవుతుంది. అలా కాకుండా నీకు వచ్చినటువంటి సమస్యలను త్వరగా తప్పించుకోవాలని, వాటి వలన నీకేదో బాధ జరుగుతుందని, లేదంటే ఏదైనా కానీ దుఃఖం ఏర్పడుతుందని ముందే వాటిని తప్పించుకునేందుకు చెడు మార్గంలోకి వెళితే మాత్రం జీవితాంతం నీవు నష్టపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అని మాత్రం అనుకోవద్దు. నేను అనుకున్నది ఏ రోజైనా సరే తప్పకుండా జరుగుతుంది అనే ధైర్యంతో ఉండు. ఎప్పుడూ కూడా నిరాశలో కూరుకుపోవద్దు. నిరాశ అనేది నీలో ఉన్నటువంటి ప్రతిభను మర్చిపోయేలా చేస్తుంది. ముందు అసలు వీటన్నిటికన్నా కూడా నీపై నీకు నమ్మకం ఉండాలి. ఏదైనా కానీ నేను సాధించగలను అనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడు నీకు సమస్తము కూడా నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను. అయితే ఇప్పుడు మరలా మొట్టమొదటి నుండి నువ్వు ఏదైతే అనుకున్నావో దానిని ప్రారంభించు. దానివలన నీకు నీ కుటుంబానికి ఎంతో లాభం రాబోతుంది. నా మాటపై విశ్వాసం ఉంచి ఏదైతే పనిని వదిలివేశావో దానివలన నీకు ఎలాంటి లాభం రావడం లేదని, దాని పట్ల నువ్వు ఎంత నిరాశతో ఉన్నావో దానినే తిరిగి మరలా ప్రారంభించు. అంతే తప్ప కొత్త కొత్త ఆలోచనలతో మరలా కొత్త కొత్త రంగంలోకి దిగాలని చెప్పి ఇలాంటి ఆలోచనలన్నీ చేసి నష్టపోవద్దు. నేను చెప్పిన విధంగా నీకు ఏదైతే అంటే నీ మనసుకు నచ్చినటువంటిది మొదటి నుండి నువ్వు ఎంచుకున్న రంగంలోనే నీకు గొప్ప లాభం ఉందని చెబుతున్నాను కదా, దాని నుండి నీకు నీ కుటుంబానికి ఎంతో సంతోషకరమైనటువంటి వార్త కూడా అతి త్వరలోనే వినేలా చేస్తాను. ఆ తీయని కబురుతో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నువ్వు సాధించలేదు అని ఇన్ని రోజులు కూడా బాధపడినది సాధించేలా చేస్తాను. నా అనుగ్రహం, నా ఆశీస్సులు నీపై నీ కుటుంబంపై ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి. ఇక నుండి ఎలాంటి అనుమానము వ్యక్తం చేయకుండా, చెడు మార్గాల వైపు దృష్టి సారించకుండా, మనసును అదుపులో ఉంచుకుంటూ నీ పనిపై దృష్టి సారిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.